నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి EcoSport 2017 model titanium plus. దీనికి వచ్చేసి 5 అలాయ్ వీల్స్ వస్తాయండి, 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, చూసుకోవచ్చు, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది. టాప్ మోడల్ అండి, అన్నిటికంటే టాప్ మోడల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గరనే ఉన్నది, మనోజ్ కార్స్లో ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. కలరు దొరుకుడే చాలా తక్కువ, బంపర్ ఆఫర్తో ఇస్తున్నాము. మీరు ఫుల్ వీడియో చూడండి. చూసిన తర్వాత మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం మాత్రం వీడియో చూడండి. చూస్తే దీని మొత్తం ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ చెప్తా. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి left side, sorry right side. Tyre కూడా చూసుకోవచ్చు. వెనకాల ఇది titanium plus. Diesel vehicle చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, రూప్ కూడా అంటే చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. సీట్లు కూడా చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. Back wiper, Power window, mirror adjustment, power windows. Reading వచ్చేసి చూసుకోవచ్చు, 1,12,000 తిరిగిందండి. Music system, company music system, 5 speed manual gear చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది చూసుకోవచ్చు. అటు మూడు ఇటు మూడు వస్తాయండి. Auto climate AC, audio control. Okay friends, ఈ వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి 2017 మోడలు, EcoSport titanium plus. మీకు వచ్చేసి 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి, 5 అలాయ్ వీల్స్ వస్తాయి. డీజిల్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి 20+ మైలేజ్ ఇస్తుందండి. వెహికల్ వచ్చేసి టీఎస్ వెహికల్ అండి, తెలంగాణ వెహికల్. మీకు లోన్ కూడా ఫెసిలిటీ ఉన్నది, లోన్ కూడా మేమే చేయిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మా దగ్గరనే ఉన్నది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్, 1,12,000 తిరిగిందండి. మేము షోరూమ్ ట్రాక్ అయితే చేయించలేదు. మీరు షోరూమ్ ట్రాక్ కావాలంటే షోరూమ్ ట్రాకే ఉంటుంది 99%. మీరు చెక్ చేయించుకోరి, ఒక మెకానిక్ను కూడా తీసుకొచ్చుకోరి, తీసుకొచ్చి చెక్ చేయించుకోరి. చెక్ చేయించుకున్న తర్వాత వెహికల్ తీసుకోరి. ఈ కలర్ మాత్రం రియర్గా అంటే చాలా తక్కువ దొరుకుతుంది. వెహికల్ మాత్రం టీఎస్ వెహికల్, తెలంగాణ వెహికల్. మీకు వచ్చేసి ఒక 5 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఇది వచ్చేసి రీడింగ్ వచ్చేసి 1,12,000 కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మా దగ్గరనే ఉన్నది, మా ఆఫీసులోనే ఉన్నదండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి 5 లక్ష సారీ 6,10,000 చెప్తున్నామండి. 6,10,000 చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. చెక్ చేసుకున్న తర్వాత కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నదండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. సూపర్ అంటే చెర్రీ కలర్ అండి. ఇది చెర్రీ కలర్ చాలా తక్కువ, రియర్ దొరకుడే చాలా కష్టము. ఈ కలర్లు చాలా తక్కువలో వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి 2017 model, titanium plus, 6 air bags. మళ్ళీ ఒకసారి చెప్తాను, 6 ఎయిర్ బ్యాగ్స్లు వస్తాయండి. దీనికి వచ్చేసి 5 అలాయ్ వీల్స్ వస్తాయండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. మీకు బంపర్ ఆఫర్తో ఇస్తున్నాం. ఇంత తక్కువ ఎక్కడ దొరకదండి. 6,10,000 రూపాయలే, కేవలం 6,10,000 రూపాయలే. మీకు 5 లక్షల రూపాయల దాకా లోన్ కూడా అవుతుందండి. ఇది టీఎస్ వెహికల్, తెలంగాణ వెహికల్ అండి. మీరు రాంగా ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకోరి. చెక్ చేయించుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. మీరు వచ్చి ఒకసారి చూడండి. వెహికల్ వచ్చేసి చూసిన తర్వాత, మీరు టెస్ట్ ట్రయల్ చేసిండ్రి, చేసిన తర్వాతనే వెహికల్ తీసుకోరి. వెహికల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది, బ్రహ్మాండంగా ఉన్నది. బంపర్ ఆఫర్తో ఇస్తున్నామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండాల పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. kazipet railway station నుంచి ఒక 2 కిలోమీటర్లు. గూగుల్లో MANOJ CARS kazipet అని కొడితే మీకు మా లొకేషన్ వస్తుందండి. ఇది ఉమ్మడి వరంగల్ జిల్లా అండి. ఇది వచ్చేసి మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకొని, చెక్ చేయించుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. బంపర్ ఆఫర్తో ఇస్తాను, వదిలితే దొరకదండి, అంత సూపర్ ఉన్నది వెహికల్ వచ్చేసి. మీరు వచ్చి చెక్ చేసుకోరి. ఇంకా EcoSport మా దగ్గర ఇంకా రెండు మూడు ఉండే, అవి కూడా అమ్ముడు పోయినాయండి. వెహికల్ వచ్చేసి వేరే ఈ వెహికల్ కాకుండా మా దగ్గర ఇంకా వెహికల్ కూడా ఉంటాయండి. దగ్గర దాదాపుగా వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ కూడా ఉన్నది మా దగ్గర. చాలా వెహికల్స్ ఉన్నాయండి మా దగ్గర, ఒక్క వెహికల్ కాదు. మా దగ్గర వచ్చేసి ఒక 25 నుంచి 30 వెహికల్ ఎప్పటికీ ఉంటాయండి మా దగ్గర. 30 వెహికల్ దాకా మా దగ్గర ఎప్పటికీ ఉంటాయండి. మా దగ్గర 1 లక్ష రూపాయల నుంచి మొదలుకొని దాదాపుగా 10 లక్షల వరకు వెహికల్ ఉంటాయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మీకు తెప్పించి కూడా ఇస్తామండి. మీకు వచ్చేసి ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మీరు వెహికల్ తెచ్చి మా దగ్గర ఒకసారి విజిట్ చేయండి. ఒకసారి MANOJ CARS అనేది మీరు విజిట్ చేస్తే మీకు అర్థమవుతుందండి. ఒకసారి రండి సార్, వచ్చి చెక్ చేయండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.